జై శ్రీ ganesha. మనం Mahabharata చెప్పుకుంటున్నాం. ఎంతవరకు వచ్చాము? ద్రోణ పర్వం 5వ ఆశ్వాసంలో ఉన్నాము. 14వ రోజు యుద్ధం జరుగుతుంది. అర్ధరాత్రి కూడా ఇటు pandavas కానీ అటు కౌరవులు కానీ ఎవ్వరూ వెనక్కి తగ్గట్లేదు. అద్భుతంగా యుద్ధం చేస్తున్నారు. రాత్రి అయింది, ఇది అధర్మ యుద్ధం అని ఎవరూ ఆలోచించట్లేదు. మరోవైపు ద్రోణాచార్యులు అయితే ఒక అడుగు ముందుకేసి ఈ రోజు పాంచాల వీరుల్ని చంపి తీరుతాను, అప్పుడే కానీ కవచం వదలనని చెప్పేసి శపథం చేశాడు. ఆ యుద్ధంలో భాగంగా భీముడు బాహ్లికుని చంపేశాడు. అశ్వత్థామ వచ్చేసి ఘటోత్కచుడు కొడుకుని చంపేశాడు. ఓవైపు ఘటోత్కచుడు స్వైర విహారం చేస్తున్నాడు, ఓవైపు అర్జునుడు, భీముడు, సాత్యకి అసలు ఎవ్వరు తగ్గట్లేదు. మరోవైపు ద్రోణాచార్యులు కానీ ముఖ్యంగా దుర్యోధనుడు చస్తే చస్తాను అన్నట్టుగా తెగించి యుద్ధం చేస్తున్నాడు. సో ఈ యుద్ధంలో భాగంగా భీముడు, అర్జునుడు ఒకవైపు ఉన్నారు, ద్రోణాచార్యులు, దుర్యోధనుడు ఒకవైపు ఉన్నారు. ఇంతవరకు మనం చెప్పుకున్నాం కదా. ఈ రోజు ఎపిసోడ్లో మనం కంటిన్యూ చేద్దాము. అసలు వీళ్ళ మధ్య యుద్ధం ఎలా జరిగింది, ముఖ్యంగా సాత్యకి సోమదత్తుని ఎలా చంపేశాడు, ధర్మరాజుకు కోపం వస్తే పరిస్థితి ఎలా ఉంటుంది, ఎందుకంటే ధర్మరాజు ద్రోణాచార్యుల్ని మూర్చపోయేలా చేస్తున్నాడు తన యుద్ధంతో. అసలు అదెలా జరిగింది? మరి రాత్రి కదా యుద్ధం, చిమ్మ చీకట్లు కదా, ఈ చీకట్లో వాళ్ళు దివిటీలు పెట్టుకొని యుద్ధం చేస్తారు. అసలు ఆ దివిటీల యుద్ధం ఎంత అద్భుతంగా ఉంటుందో, అసలు ఎలా దివిటీలు పెట్టుకున్నారు, ఎలా యుద్ధం చేశారు, ఈ రోజు ఎపిసోడ్లో మనం చూద్దాం. సో ఏం జరిగింది ఇప్పుడు? భీముడు, అర్జునుడు ఒకవైపు ఉన్నారు, ద్రోణాచార్యులు మన దుర్యోధనుడు ఒకవైపు ఉన్నారు. ఫలోమ యుద్ధం చేస్తున్నారు. అసలు ఎవ్వరూ వెనక్కి తగ్గట్లేదు. డి అంటే డి. అర్జునుడు ద్రోణాచార్యులతో తలబడ్డాడు, భీముడు దుర్యోధనుడితో తలబడ్డారు. ఎవ్వరు కూడా వెనక్కి తగ్గట్లేదు. రక్తాలు కారిపోతూనే ఉన్నాయి. అన్ని అస్త్రాలు అంటే ఆగ్నేయాస్త్రం, వాయు అస్త్రం, ఇంద్రాస్త్రం అన్ని వేస్తూనే ఉన్నారు. అస్త్రానికి అస్త్రం బదులు చెప్తూనే ఉన్నారు. ఈ రకంగా వీళ్ళ మధ్య యుద్ధం జరుగుతుంది. ఎవరు వెనక్కి తగ్గట్లేదు, ఎవరు పై చెయ్యి అని చెప్పలేం. కానీ అర్జునుడు మాత్రము కాస్త అర్జునుడి గాండీవ ప్రభావాన్ని తట్టుకొని మిగిలిన ఎవరు నిల్చోలేకపోతారు ద్రోణాచార్యులు తప్ప. సో ఈ సమయంలో సోమదత్తుడు వస్తాడు. సోమదత్తుడు తెలుసు కదా, మహావీరుడు, బాహ్లికుడి కొడుకు, భూరిశ్రవుడి తండ్రి. అండ్ సో మన సాత్యకి కుటుంబానికి సోమదత్తుడు కుటుంబానికి ఎంత వైరం ఉందో గత ఎపిసోడ్లో నేను చెప్పాను కాబట్టి. సో సోమదత్తుడు ఇప్పుడు వీళ్ళకి ద్రోణాచార్యులకి అదేవిధంగా దుర్యోధనుడికి సాయం చేయడానికి వస్తారు. ఇది గమనించినటువంటి సాత్యకి సోమదత్తుడి మీదకి వెళ్తాడు. సో సోమదత్తుడికి సాత్యకి మధ్య యుద్ధం జరుగుతుంటుంది. ఆ యుద్ధం ఎలా ఉంటుంది అంటే, ఇద్దరు రక్త స్నానాలు చేశారు, వసంతంలో పూసిన మోదుగుల్లా కనిపించారు. వాళ్ళిద్దరి మీద అసలు ఒంటి నిండా బాణాలు గుచ్చుకొని కనిపిస్తాయి. ఎలా ఉందంటే ముళ్ళపంది ముళ్ళు ఉంటాయి కదా, అలా వీళ్ళ శరీరం మీద బాణాలు గుచ్చుకొని ఉంటాయి. కానీ ఒక చెట్టు కనుక దృఢంగా ఎలా ఉంటుందో అలా నిల్చొని ఉన్నారు. ఆ రకంగా వీళ్ళిద్దరూ కూడా యుద్ధం చేస్తున్నారు. ఒక అర్ధచంద్ర బాణం వేశాడు సోమదత్తుడు, సాత్యకి విల్లు విరిచేశాడు. సాత్యకి ముచ్చెమటలు వేస్తూ ఉంటాయి, అయినా కూడా యుద్ధం చేస్తూ ఉంటాడు. మరో విల్లు అందుకుంటాడు సాత్యకి, 5 బాణాలు కొట్టి సోమదత్తుడు బంగారు జెండాను కింద పడేస్తాడు. ఆ తర్వాత అతని ధనస్సును నరికేస్తాడు. వెంటనే ఒక చిరునవ్వు నవ్వి సోమదత్తుడు మరో ధనస్సు తీసుకుంటాడు. సో ఈ రకంగా యుద్ధం వీళ్ళ మధ్య జరుగుతుంటుంది, అద్భుతంగా జరుగుతుంది. సాత్యకి సోమదత్తు ఎవ్వరు కూడా వెనక్కి తగ్గరు. కానీ ఒక సమయంలో సోమదత్తు